ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేస్తూ వెళ్ళు. ఎందుకు అంటే ముళ్ళ నుండి తప్పించుకుని ముందుకు పోవడం ఒక్కటే కదా సులభమైన ఉపాయం. అప్పుడే నువ్వు ఏ భయము లేకుండా శాశ్వత నివాసానికి చేరుకుంటావు అని నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుంచుకో తల్లి. వేసే ప్రతి అడుగుని చాలా జాగ్రత్తగా వేస్తూ ఉండు. నువ్వు ఎప్పుడూ కూడా తిరగలిలోని క్రింది రాయిలాగా స్థిరంగా నిశ్చలంగా ఎప్పుడూ కూడా ఎటు కదలకుండా ఉండగలిగితే, ఎప్పుడూ కూడా మారకుండా నీలానే మంచిగా ఉండగలిగినట్లయితే అప్పుడు ఇతర ఆలోచనలు, సమస్యలు, నిందలు ఇలా ఎన్నెన్నో తల్లి నీ మీద పడాలని నిన్ను చేరి గిరగిరా తిరుగుచుంటూ అవన్నీ కూడా నిన్ను తగిలిన మరుక్షణమే నశించి తిరగలలో ఎలా అయితే వేసిన గింజలు అవన్నీ పిండిలాగా మారిపోతాయో అలానే ఇవన్నీ నీ మీద పడి పిండిలా పడి రాలిపోతాయి. అర్థమైంది కదా తల్లి, నేను తిరగలు విసురుతున్నది ఎందుకో నీకు ఇప్పటికైనా తెలిసిందా? ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల మనసుల్ని అస్సలు బాధ పెట్టకమ్మా. ఎందుకంటే ఈ ప్రపంచంలో నిస్వార్థంగా కేవలం నీకోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారు అంటే అది నీ తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశీర్వాదం నీకు జీవితంలో ఎంతో మంచిగా ఉపయోగపడుతుంది. వాళ్ళ ఆశీర్వాదంతో నువ్వు ఎంతో ఎత్తుకు ఎదుగుతావు బిడ్డా. నా భక్తులు ఎక్కడ ఎలా ఎన్ని మైళ్ళ దూరంలో ఉన్నా సరే నేను ఖచ్చితంగా ఒక పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లుగా నా వద్దకు లాక్కొని నేను నా బిడ్డలను నా ముందే ఉంచుకుంటాను. నువ్వు అస్సలు దిగులు పడకు, దేనికి కూడా భయపడాల్సిన పని లేదమ్మా. ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరుని కష్టాల వలన కోల్పోయావు కదా. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా సరే అది ఆనందంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. గుర్తుంచుకో తల్లి, ఇది నీ సాయి వాక్కు, ఖచ్చితంగా అలానే జరిగి తీరుతుంది. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. ఇంకా కూడా బాబాగారు ఏమంటున్నారంటే, ఎవరైతే నన్ను స్మరిస్తూ నా శరణాగతి కోరుతారో వాళ్ళకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నేను ఆత్మ సందర్శనాన్ని, కైవల్యాన్ని ప్రసాదించి నా రుణము తీర్చుకుంటాను. అత్యంత ప్రేమతో నన్ను ఎవరైతే స్మరిస్తారో వారి సమస్త కోరికలన్నిటినీ నేను తీరుస్తాను. అవును తల్లి, నువ్వు కోరింది ఏదైనా సరే నేను నీకు తీరుస్తాను.
ఔషధం అనేది ఒక రకంగా పనిచేస్తుంది, అలానే నమ్మకం ఒక రకంగా పనిచేస్తుంది. ఒకవేళ మనసులో విశ్వాసం ఉంటే అప్పుడు అంతా మంచే జరుగుతుంది. ఆ పైన అన్నీ నీ సాయినాథుడే చూసుకుంటాడమ్మా. నువ్వు ఏమాత్రం భయపడకు, ధైర్యంగా ఉండు, అందరితో ప్రేమగా ఉండు, గౌరవంగా ఉండు. ఎందుకంటే ఆలస్యమైనా సరే మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే రాక్ సాలిడ్గా నిలబడుతుంది అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. గుర్తుంచుకో బిడ్డా, నిజమైన ప్రేమలోనే కోపాలు ఎక్కువ, షరతులు ఎక్కువ. వాటిని అర్థం చేసుకున్న వారికన్నా తట్టుకోలేక విడిపోయి వెళ్ళిపోయిన వాళ్లే ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. అవును కదా తల్లి, నువ్వు ఎప్పుడు కూడా అలాంటి పరిస్థితికి రాకూడదమ్మా. కొంచెం కోపం వచ్చింది, నా బంధాన్ని నేను వదిలి వెళ్ళిపోతాను, దూరం అయిపోతాను అంటే ఎలా తల్లి? తట్టుకొని నిలబడితేనే కదా జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. నీ బంధం నీకు ఎంత ప్రేమను పంచుతుందో నీకు అర్థమవుతుంది. కోప్పడుతుంటేనే ఎంత కోప్పడతారో అంత ప్రేమ నీపై ఉన్నట్లు కాస్త గుర్తుంచుకో అమ్మా. ఒక ముఖ్యమైన విషయం చెబుతాను వినుబిడ్డా. ఆకులు ఎండినా సరే, పువ్వులు వాడినా, పండ్లు రాలినా చెట్టు అనేది అస్సలు బాధపడదు. ఎందుకో తెలుసా? నా వేళ్ళు నాకు బలంగా ఉన్నాయి అనే గట్టి ధైర్యమే. అందుకే అది భయపడదు. జీవితం కూడా అంతే తల్లి. ఏదో జరిగిందని, కష్టాలు వచ్చాయని, ఎవరో నిన్ను అనుమానించారు అని, అవమానించారు అని, హేళన చేశారు అని బాధపడుతూ అక్కడే కూర్చుంటూ ఏడుస్తూ ఉంటే ఎలా చెప్పు? నీకు నమ్మకంగా ఉండాలి. నీలో నువ్వు ధైర్యాన్ని పెంచుకో, నువ్వు బలంగా ఉండు. మళ్ళీ ఖచ్చితంగా నీ మంచి పేరు, మంచి జీవితం నీకు తప్పకుండా వస్తుంది. కాస్త ధైర్యంగా ఉండు బిడ్డ, అన్నీ సవ్యంగా జరుగుతాయి. నువ్వు ఎంత ఓపికతో ఉంటే అంత అగ్రస్థానం నీకు లభిస్తుంది. ఇతరులకు నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం ఉంటుంది. చుట్టుపక్కల వారిని ఎంత తక్కువగా ప్రేమ చూపిస్తావో అంత మనశ్శాంతి దొరుకుతుంది. విలువ లేని చోట ఎంత తక్కువ మాట్లాడతామో అంత విలువ పెరుగుతుంది. ఇదే తల్లి జీవితం అంటే, ఇదేనమ్మా జీవితం యొక్క రహస్యం అంటే. గొప్ప గొప్ప వాళ్లను చూసి మామూలు మనుషులను ఎప్పుడూ కూడా చిన్నచూపు చూడకు తల్లి. ఎందుకో తెలుసా? ఈరోజు వాళ్ళు లేని స్థితిలో ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు వాళ్ళకి తప్పకుండా గొప్ప స్థాయిలో ఉంటారు. సూది పని కత్తి, కత్తి పని సూది ఎప్పుడైనా చేయగలదా తల్లి? లేదు కదా. అలానే ఎవరి గొప్పతనం వాళ్ళదే. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పని నువ్వు చేయగలవా? లేదా నువ్వు చేసే పని నీ చుట్టుపక్కల వాళ్ళు చేయగలరా చెప్పు? ఏది కూడా లేదు అని అస్సలు లోటు అని బాధపడకు. నీ గొప్పతనం నీది తల్లి. ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు తక్కువ చేసి చూసుకోకు.
రాముడంతటి వాడే రావణుడికి నచ్చలేదు, కృష్ణుడంతటి వాడే కంసుడు మెచ్చలేదు. అలానే నువ్వు అందరికీ నచ్చేటట్లు అందరూ మెచ్చేటట్లు ఉండాల్సిన అవసరం లేదు తల్లి. ఎవరి జీవితం వాళ్ళది. నీకు ఎవరైనా నచ్చలేదా వదిలేసే, తప్పుకొని దూరంగా వెళ్ళిపో. అలా కాకుండా నాకు వాళ్ళు నచ్చలేదు, వీళ్ళు నచ్చలేదు, వీళ్ళు అలా ఉన్నారే ఇలా ఉన్నారే అని ఎందుకు బాధపడతావో చెప్పు. నీ బాబా నీకు మంచి జీవితాన్ని ఇచ్చారు కదా, ఇక ప్రశాంతంగా ఉండు. దేని గురించి కూడా అస్సలు ఆలోచించకు బిడ్డా. ఒక్కటి గుర్తుంచుకో, ఇప్పుడు అబద్ధాలతో బతకడం ఆ క్షణానికి బాగుంటుందేమో, కానీ ఏదో ఒకరోజు అది నిన్ను నలుగురిలో నవ్వుల పాలు చేస్తుంది. నిజం వల్ల ఇప్పుడు నువ్వు బాధపడినా సరే జీవితాంతం నువ్వు తల ఎత్తుకుని బ్రతికేలా చేస్తుంది. అంత శక్తి ఒక నిజానికి నిజాయితీకి మాత్రమే ఉంటుంది అని నువ్వు తెలుసుకోవాలి అమ్మా. జీవితంలో ఎప్పుడైనా సరే ఎప్పుడు ఏది రావాలో అది నీకు ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. దాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కుదరదమ్మా. ఇక ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు నీ నుంచి దూరం అయిపోవాలో అప్పుడు నువ్వు పట్టుకున్నా సరే నీ నుంచి దూరం అయిపోతుంది. ఇందులో ఏది కూడా నువ్వు ఆపలేవమ్మా. ఇది అంతా ఆ దైవ నిర్ణయమే. దైవం ఆడే ఆటలో మనమంతా ఆడుతూ పోవడమే కానీ నాకు ఈ ఆట నచ్చలేదు నేను ఇంకోలా ఆడతాను అంటే ఎలా తల్లి? ఆడుకుంటూ వెళ్ళు, ఖచ్చితంగా విజయం అనేది నీ సొంతమవుతుంది. ఇక నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నదానితో తృప్తిపడు, ఉన్నదాని విలువ తెలుసుకొని సంతోషంగా జీవించు. భగవంతుడు నాకు ఇచ్చింది చాలు అని సంతోషంగా ఆనందంగా స్వీకరించినట్లయితే నీ జీవితం ఎంతో మంచిగా అద్భుతంగా మారుతుంది తల్లి. అర్థమైంది కదా? ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.